Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు గోంగూర ఎగ్ కాంబినేషన్తో ఒక కర్రీ ప్రిపేర్ చేద్దాము. దానికి కావాల్సినవి గోంగూర, కోడిగుడ్లు, ఆనియన్స్, టమోటోస్, చిల్లీస్. ముందుగా ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కింది. దానిలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇవి వేగిపోయినాయి. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ రంగు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కలిపి ఐదు నిమిషాలు ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు ఇందులో వేసేసుకొని అవి కూడా బాగా వేగేదాకా మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అందులో వేసుకొని దాన్ని కూడా బాగా వేయించుకోవాలి. మనం ఇప్పుడు వేసిన జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయి మంచి వాసన వస్తుంది. ఆ టైంలో ఒక స్పూను ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. కొద్దిగా ఒక స్పూన్ చిన్న స్పూన్ గరం మసాలా పొడి, ఒక చిన్న స్పూను జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొంచెం పసుపు పొడి వేసి బాగా అంతా కలిసేలాగా మసాలా అంతా కలుపుకొని దాంట్లోనే కొద్దిగా వాటర్ పోసుకొని ఇదంతా బాగా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా పొడులు అన్నీ కలిసి మెత్తగా ఒక గ్రేవీ లాగా తయారైంది. దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే వేసి దాంట్లో ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా గోంగూర ఉడికేదాకా ఉడికించుకోవాలి. దానిలోని ఒక అరకప్పు నీళ్లు పోసి గోంగూర ఉడికేలాగా కొద్దిగా సాల్ట్ చల్లుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి గోంగూర ఉడికిందో లేదో చూసుకుందాము. గోంగూర బాగా ఉడికిపోతుంది. ఇంకొంచెం రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా గోంగూర అంతా ఉడికిపోతుంది. ఆ టైంలో మనం గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక అర స్పూను మిరప్పొడి కూడా వేసి బాగా కలిపి కొంచెం నీళ్ళు పడతాయి, కొద్దిగా అరకప్పు వాటర్ పోసి బాగా దీన్ని కలుపుకోవాలి. ఇది బాగా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఇప్పుడు రెడీ అయిపోయింది. దీంట్లో ముద్దగా తీసి పెట్టుకున్న ఎగ్స్ని కొట్టి దాని లోపల వేసుకోవాలి. కొట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు ఎగ్ బాగా ఉడికేదాకా చూసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ ఇలా ఉడికిపోయినాయి. దాన్ని రెండో వైపు కూడా తిప్పి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎగ్ ఉడికిందా లేదో చూసుకోవాలి. ఇదే టైంలో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. ఈ ఎగ్ ఉడకడానికి ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పడుతుంది. దాన్ని ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడంతా ఉడికిపోయింది. ఈ ఎగ్ ఉడికిందా లేదా చూడాలంటే ఇలా పెట్టి ఇలా చూసినప్పుడు డ్రైగా ఉందంటే ఎగ్ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా చల్లుకొని స్టవ్ ఆపేసుకున్నాము. Egg curry, egg gongura curry ready. Gongura egg కాంబినేషన్తో కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది. Thank you.